హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి my dear YouTube family అందరు? నేనైతే చాలా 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 బాగున్నానండి. ఇవాళ చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియోతో వచ్చేసానండి. ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి mutton palakura మెంతి కూర కలిపి చేస్తున్నామండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే అయితే చాలా బాగుంటుందండి. పాలకూర ఊరికే తినమంటే తినరు కదండి, ఈ విధంగా మటన్లో వేస్తే తింటారండి పిల్లలు. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో చాలా మటన్ రెసిపీస్ ఉన్నాయి. ముందుగా మటన్ని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. అలాగే పాలకూర కూడా ట్వంటీ రూపీస్ తీసుకున్నానండి. అది కూడా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసి సాజీరా, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, కొంచెం పట్టా. మీకు కావాలంటే ఇంకా స్పైసెస్ ఎక్కువ వేసుకోండి. నేను పిల్లలకు కాబట్టి ఎక్కువ స్పైసెస్ వేయట్లేదు. ఒక బిర్యానీ ఆకు వేస్తున్నానండి. తర్వాత రెండు ఉల్లిపాయలండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, లేదా పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది. నేనైతే రెండు ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయలు వేసి ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో మనము మెంతి కూర కూడా బాగా శుభ్రంగా కడిగి ఒక కట్ట తీసుకున్నానండి, చిన్న మెంతం. నేను బాగా శుభ్రంగా, మట్టి ఎక్కువ ఉంటుందండి, చాలా శుభ్రంగా కడిగి వేయాలి. ఆకుకూరలు వండేటప్పుడు మనం కడగడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత బాగా కడిగితే అంత బాగుంటుంది. ఈ విధంగా పసుపు ఒక స్పూన్ వేసానండి. సాల్ట్ కొద్దిగానే వేసాను, ఎందుకంటే పాలకూరలో కూడా సాల్ట్ ఉంటుంది కదా, తర్వాత చూసుకొని మళ్ళీ వేద్దామని కొద్దిగానే వేసాను. ఇప్పుడు ఇందులో మనము శుభ్రంగా కడిగిన మటన్ని కూడా యాడ్ చేసేసేయాలండి. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయితే నీచు వాసన అనేది ఉండదు. మటన్ కూడా మనం బాగా కడగాలండి. వాటర్ని గట్టిగా పిండిన తర్వాతనే వేయాలి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా మటన్ కర్రీస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఈ విధంగా ఫ్రై చేయాలండి. ఫ్రై అయ్యాక ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ చేస్తే ఏంటంటే మంచిగా ఉంటుందండి. మెంతి కూర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఫ్రెష్గా వేయడం వల్ల కర్రీ మాత్రం చాలా చాలా బాగా అయిందండి. పాప మాత్రం చాలా బాగుందని చెప్పిందండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి కలపాలండి. కలిపి కారం కూడా యాడ్ చేయాలండి. కారం వచ్చేసి రెండు స్పూన్లు యాడ్ చేశానండి నేను. ఈ విధంగా కలిపాను చూడండి, మనకి మటన్ అనేది ఫ్రై అవుతుందండి. ఈ ఫ్రై అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మంచిగా ఫ్రై అయితే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము పాలకూర కారం వేసి తర్వాత పాలకూర కూడా యాడ్ చేసేద్దామండి. కారం వచ్చేసి టూ స్పూన్స్ వేసాను, ఎందుకంటే టమాటోస్ కూడా వేస్తున్నాను. ఒక టమాటో పెద్దది వేస్తున్నానండి. ఉల్లిపాయలు కూడా రెండు వేసాను కాబట్టి రెండు స్పూన్లు కారం వేసానండి. మళ్ళీ వాటర్ కూడా యాడ్ చేసుకుంటాం కదా, అందుకని ఈ విధంగా వేసి కలిపి ఇందులో ఇప్పుడు నేను పాలకూరను కూడా కడిగింది యాడ్ చేసేస్తున్నానండి. ఇందులో పాలకూర తింటే చాలా బాగుంటుందండి. వీక్లీ ట్వైస్ ఇవ్వడానికి ట్రై చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పుడు ఈ మధ్య అయితే ఎవరు పాలకూరలు తినట్లేదండి పిల్లలు, కానీ తింటే చాలా మంచిదండి, కాల్షియం కదా. చూడండి ఈ విధంగా ఆల్రెడీ పాలకూర చికెన్ కూడా చేశాను మన ఛానల్లో. మటన్తో మనము దాల్చా చేసాము, మటన్ చా చారు చేసామండి, చాలా బాగుంటాయి. ఒకసారి నా ఛానల్లో వెళ్ళి చూడండి, నాన్ వెజ్ రెసిపీస్ అని ఉంటాయి ప్లేలిస్ట్లో, చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే ఊరికే బయట నుంచి కాకుండా మనం డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఊరికే ఒక మటన్ ప్లెయిన్గా కాకుండా ఈ విధంగా వేసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా చూడండి, ఇప్పుడు నేను అంతా కలిపేసి ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తానండి. ఫ్రై అయ్యింది, కొద్దిసేపు ఫ్రై చేశాను.
ఇప్పుడు దీనికి వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. వాటర్ చూడండి, ఈ విధంగా యాడ్ చేస్తాను. టమాటా అనేది వేయలేదండి, ఎందుకంటే మటన్ ఉడకదు కాబట్టి. ఇప్పుడు విజిల్ పెట్టి ఫోర్ విజిల్స్ ఇప్పించానండి. కొన్ని బోన్స్ కూడా ఉన్నాయి కదా, ఉడకాలి కాబట్టి ఫోర్ విజిల్స్ ఇప్పించి టమాటా యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి తర్వాత తీసేసానండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎటువంటి మసాలాలు లేకుండా ఏం లేకుండా ఆపేసానండి. అంతేనండి. వేడి వేడిగా చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుందండి. నా ఛానల్ని ఆదరించి అందరు చూస్తున్న సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.